మండపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నిన్న రోజు నామినేషన్ వేయడం జరిగింది. ఒక ఒక రెండు రెండు మూడు రోజుల క్రితం ఒక నిర్ణయం తీసుకుని వైఎస్ఆర్ పార్టీ ఫలానా డేట్ని నామినేషన్ వేస్తున్నామంటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తుని ఇంత మండుటెండలో కూడా ఒక ప్రవాహంలాగా వచ్చినటువంటి మండపేట నియోజకవర్గ నలభై రెండు గ్రామాలు మున్సిపాలిటీ నుంచి వచ్చిన నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, అభిమానులకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతున్నాను.
నేను చేస్తాను బాగా వస్తుంది. డీడేట్ కింద దింపు బాబు, డీడేట్ డౌన్ చేయి.
ప్రజలందరూ కూడా ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తుని నామినేషన్ కార్యక్రమానికి ఒక పిలిపిస్తే ఆ పిలుపుకి స్పందించి వచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు, ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు, అనేక రక ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముస్లిం మైనార్టీస్ ఉదయం మరి అక్కడ బయలుదేరే ముందే మరి హిందువులు సంబంధించినటువంటి సర్వమత ఆశీర్వచనం కూడా జరిగింది.
అలా ఉంది బాబు. ఆర్టీఓ కూడా వస్తుంది.
అక్కడ సర్వమతాలు వచ్చి అదేవిధంగా అందరూ కూడా ఈ విజయాన్ని మా వంతు సహకారంగా మేము మీతో అని చెప్పేటువంటి విధంగా సంఘీభావం తెలిపినటువంటి నియోజకవర్గ ప్రజలకి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ ఖచ్చితంగా మేము గెలుస్తున్నాము అనేటువంటి చెప్పటానికి ఈరోజు జరిగినటువంటి నామినేషనే ఒక ఉదాహరణ అనేటువంటిది చెప్పగలుగుతున్నాం.
సుమన్ ఇదే సెల్ఫీ.